హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu సార్. ఈరోజు మన వీడియోలో ఒక డిఫరెంట్ టాపిక్ మీద మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటో మీరు తమ్మునే చూసే ఉంటారు కదా. సో వేల సంఖ్యలో మనకు DSCలో పోస్టులు ఉన్నప్పటికీ ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క సబ్జెక్టులో 0 పోస్టులు లేదంటే ఒకే ఒక్క పోస్ట్ ఉండడం మీరు గమనించే ఉంటారు. సో దీనికి ఎంతోమంది నిరసన తెలియజేశారు, ధర్నాలు చేశారు, ఎంతోమంది సఫర్ అయ్యారు కూడా. అంటే వేల సంఖ్యలో పోస్టులు కనిపిస్తున్నాయి, డిస్టిక్ వైజ్ వచ్చేసరికి ఒక్క పోస్ట్ కూడా లేదని చాలామంది ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అసలు ఇంతకుముందు ఇలాంటి పరిస్థితి ఉందా? మరి ఇప్పుడు మాత్రమే ఇలాంటి పరిస్థితి ఉందా? అసలు ఏం జరుగుతుంది? ఎందుకోసం ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి? సో మన కేటగిరీకి వచ్చేసరికి ఒక్క పోస్ట్ లేకపోవడం, ఓపెన్లో కూడా ఒక పోస్ట్ ఉండడం, లేదంటే అసలే లేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఎన్నో ఫేస్ చేశాం కదా. సో చివరికి 11,000 పోస్టులతో DSC నోటిఫికేషన్ సంబంధించిన పరీక్షలు పూర్తయ్యాయి. సో రెస్పాన్స్ షీట్లు కూడా విడుదల కావడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి ఈ పోస్టులకు ఈ పరిస్థితి ఉంటే మరి భవిష్యత్తులో రాబోయే DSC ఫిబ్రవరిలో మరో DSC వేస్తామని చెప్పి జాబ్ క్యాలెండర్లు చెప్తున్నారు కాబట్టి సో అప్పుడు ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది? సో గురుకుల పరిస్థితి ఏంది? సో ఇవన్నిటి గురించి ఈ వీడియోలో కూలంకషంగా మరి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకంటే ముందు మన ఛానల్లో ఉన్న కంటెంట్ గమనించండి. మీకు నచ్చిన కంటెంట్ కనుక మన ఛానల్లో ఉంటే మరి రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి, అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన ఒక కామెంట్ని మరి మాకు తెలియజేయండి. ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే మనకు అయితే 2017 TRT విషయంలో మొత్తం 8,000 చిల్లర పోస్టులు పడ్డాయి. సో ఇప్పుడు 2023-24 ఈ పరిస్థితి మరి గత ప్రభుత్వం మరి కేవలం 6,000 పోస్టులతో DSC నోటిఫికేషన్ ఇస్తే మరి ఈ ప్రభుత్వం ఇంకో 5,000 పోస్టులు జత చేసి మొత్తం మీద 11,000 పోస్టులతో DSC నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఓకే. మరి 2017 DSC విషయంలో అంటే మేము DSC రాసినప్పుడు పరిస్థితి మరి అప్పుడు ఎందుకు అలా ఉంది? సో ఇప్పుడు ఎందుకు ఇలా ఉంది? ఎప్పుడైనా మా కేటగిరీలో పోస్టులు లేవు, మా సబ్జెక్ట్కి ఒక్క పోస్ట్ కూడా లేదని చెప్పేసి బాధపడిన సందర్భాలు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు లేవు. కానీ ఇప్పుడే ఎందుకు ఇలా ఉంది? సో దీనంతటికీ ఒకే ఒక కారణం ఏంటంటే జిల్లాల విభజన. ఒకప్పుడు కేవలం 10 జిల్లాలు మాత్రమే ఉండేవి కాబట్టి ఆ 10 జిల్లాల ప్రకారమే మన తెలంగాణలో మరి పోస్టుల సంఖ్య అనేది ఉండేది. మరి 2017 DSC ముందు 31 జిల్లాల ప్రకారం విభజించినప్పటికీ మళ్ళీ తర్వాత రీనోటిఫికేషన్ చేసి మళ్ళీ నెల తర్వాత 10 జిల్లాల అంటే ఉమ్మడి జిల్లాల ప్రకారమే మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు 2017లో ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే కామారెడ్డి జిల్లా నిజామాబాద్ జిల్లా కలిపి ఉండేది. కామారెడ్డి జిల్లా నిజామాబాద్ జిల్లా కలిపి ఉండేది కాబట్టి మరి 2017లో 8,000 పోస్టుల నోటిఫికేషన్ వస్తే అందులో 439 పోస్టులు ఉండే.
కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా కలిసి ఉన్నప్పుడు 439 పోస్టులు ఉండడం జరిగింది. సో ఇవన్నీ ఈ పోస్టులకు సబ్జెక్టుకు కొన్ని పోస్టులు వచ్చాయి కాబట్టి ఎవరు కూడా అయ్యో మా పోస్టులు తక్కువ ఉన్నాయి కదా అని ఎక్కడ ధర్నాలు చేయలేదు, నిరసనలు చేయలేదు, అల్లరి చేయలేదు. సో ఇదంతా ఈ ఒక విషయం. మరి ఇప్పుడు 2023-24 నోటిఫికేషన్, ఈ లేటెస్ట్ నోటిఫికేషన్కి వచ్చేసరికి ఒక కామారెడ్డి, నిజామాబాద్ రెండు వేరువేరుగా విభజించబడ్డాయి కాబట్టి కామారెడ్డికి ఏమో 506 పోస్టులు వచ్చాయి, నిజామాబాద్కు 601 పోస్టులు వచ్చాయి ఇప్పుడు ప్రజెంట్ భర్తీ చేస్తున్నటువంటి నోటిఫికేషన్. సో రెండు జిల్లాలు కలుపుకొని మనం చూస్తే మనకు 1107 పోస్టులు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే గతంలో 8,000 పోస్టులతో వచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో 8,000 పోస్టులకు 439 ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు పోస్టులు కేటాయించబడితే ఇప్పుడు 2024 నోటిఫికేషన్కి వచ్చేసరికి 1100 పోస్టులు ఉన్నాయన్నమాట. అంటే ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు పోస్టులు డబల్ అయ్యాయి. అంటే ఒకప్పుడు 439 పోస్టులు మాత్రమే ఉన్నప్పటికీ అవి ఇప్పుడు విభజించిన తర్వాత కూడా 500, 600 పోస్టులు ఉన్నాయన్నమాట. సో ఒక రకంగా సో ఇప్పుడు నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ఇది ఒక విషయం. ఇంకోటి 2017 DSC notification ఏదైతే టీఆర్టీ ఉందో అప్పుడు మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, దాంతోపాటు సిద్దిపేట జిల్లా, ఈ మూడు జిల్లాలు కలిపి ఉండేవి. ఈ మూడు జిల్లాలు కలిపి ఉండడం వల్ల మరి అప్పుడు 1285 పోస్టులు ఉండేవి. ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒకప్పుడు 1285 పోస్టులు ఉండేవి. ఇప్పుడు 2024 పోస్టులు వచ్చేసరికి 1172 పోస్టులు ఉన్నాయి. అంటే సంగారెడ్డికి 551, సిద్దిపేటకు 311, మెదక్కి 310. ఓవరాల్గా అన్ని జిల్లాల పోస్టులు కలుపుకుంటే 1172 పోస్టులు అయితే ఉండటం జరిగింది. సో ఈ విధంగా లెక్కలు చూసుకుంటే చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ నెక్స్ట్ DSCలో పోస్టులు ఎక్కువ ఉంటాయా అని అడుగుతున్నారు. నేను చెప్తున్నా, లిటరల్గా చెప్తున్నా, ఎక్కువ ఉండవు. ఏదో కొన్ని జిల్లాల్లో ఎక్కువ తక్కువ తప్ప మిగతా 99% ఏ జిల్లాలో కూడా ఈ 11,000 పోస్టులు వేస్తేనే ఒక సబ్జెక్టుకు 3, 4, 4, 5, 10, 12 ఇట్లా వచ్చాయి. రేపు పొద్దున ఇంకా వేరే DSC కనుక భర్తీ చేస్తే ఇదే సంఖ్యలో పోస్టులు భర్తీ చేయరు. 11,000 పోస్టులతో నోటిఫికేషన్ రాదు. ఇంకా తక్కువ పోస్టులతో 5-6 వేలు లేదంటే 7-8 వేల కంటే ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఉండవు. సో ఇప్పుడే ఒక పోస్టు ఒక సబ్జెక్ట్కి పోస్టులు తక్కువ ఉన్నాయంటే రేపు భవిష్యత్తులో కూడా అంతే ఉంటుంది. ఇదంతటి కారణం ఏంటంటే జిల్లాల విభజన. మీరు గమనించండి, మీది ఏ జిల్లాను చూసుకొని కామెంట్ చేయండి, మీ జిల్లా ఎన్ని జిల్లాలుగా విడిపోయింది, సో ఏ జిల్లా నుండి మీ జిల్లా విడిపోయింది, సో చూసుకోండి. ఆ విడిపోయినటువంటి జిల్లాల పోస్ట్ అన్నింటినీ ఇప్పుడు ప్రజెంట్ కౌంట్ చేయండి, డెఫినెట్గా మ్యాజిక్ ఫిగర్ మీరు చూస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఒక జిల్లాకు ఒక 2 3 ఓపెన్లు ఉన్నాయి, ఇంకో జిల్లాకు ఒక 2 3, ఇంకో జిల్లాకు 2 3. సో ఈ లెక్క చొప్పున సార్ మా జిల్లాలో ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి, 4 పోస్టులు ఉన్నాయని ఇప్పుడు మీరు చెప్తున్నారు. అదే ఒకవేళ ఉమ్మడి జిల్లా ఉండి కనుక ఉంటే డెఫినెట్గా సార్ మా జిల్లాలో ఓపెన్లో 12 ఉన్నాయి సార్, ఓపెన్లో 10 అంటే అది మామూలు విషయం కాదు. ఒకప్పుడు సబ్జెక్టుకు 2-3 పోస్టులు వస్తే గొప్ప, కానీ ఇప్పుడు సబ్జెక్టుకు కొన్ని జిల్లాల్లో ఎక్కువ పోస్టులు కేటాయించేప్పుడు కామారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాలకు ఎక్కువ పోస్టులు వచ్చినాయి, నిజామాబాద్ జిల్లాకు కూడా ఎక్కువ పోస్టులు వచ్చినాయి, కొన్ని జిల్లాలకు చాలా తక్కువ పోస్టులు వచ్చినాయి. ఇప్పుడు పెద్దపల్లి జిల్లా ఉంది. ఇప్పుడు 2024 DSC ప్రకారం పెద్దపల్లి జిల్లాకు ఓవరాల్గా కేవలం 93 పోస్టులు మాత్రమే కేటాయించబడ్డాయి. అంటే SGT, LP, SA, PD, PT ఇవన్నీ కలుపుకుంటే కూడా 93 పోస్టులే. ఈ 2024 DSCలో ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లా ఏది అంటే అది కేవలం హైదరాబాద్ జిల్లా మాత్రమే. 876 పోస్టులు హైదరాబాద్ జిల్లాకు అత్యధికంగా పోస్టులు ఉంటే మరి పెద్దపల్లికి 93 మాత్రమే ఉన్నాయి. మిత్రులారా ఒకటి గమనించండి, భవిష్యత్తులో ఏ నోటిఫికేషన్ వచ్చినా మీరు ఏదో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. అన్ని పనులు మానేసి కాదు, నేను చాలా సందర్భాల్లో ఒక మాట చెప్పిన, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరు చదువుతారు, కానీ నోటిఫికేషన్ రాకముందు నుంచే డైలీ ఒక 2-3 గంటలు, తెల్లవారుజామున ఒక 3 గంటలకు 3:30కు లేచి 6, 6:30 ఒక 3 అవర్స్ చదువుకోండి. 2-3 గంటలు డైలీ చదువుకుంటే నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా సో మీకు చాలా అంటే చాలా లోతుగా అధ్యయనం చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే తెల్లవారుజామున అనేది అది బ్రహ్మముహూర్తం అంటారు కదా, సో ఆ టైంలో ప్రశాంతంగా ఉంటుంది. మీ మీద మీరు పడుకొని నిద్రలేస్తారు కాబట్టి ఎలాంటి ఆలోచనలు ఉండవు. సో బ్రహ్మాండంగా మీరు నార్మల్ టైంలో 5 గంటలు చదివిన చదువు బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున మీరు కేవలం ఒక 2-3 గంటలు చదివిన దాంతో సమానం. అది ఏకాగ్రతతో ఉంటుంది. మీకు అది కనుక మీకు అలవాటైతే ఇక మీరు పొద్దున్న దాకా ఏమన్నా జాబులు చేసుకోండి, ఏ ప్రైవేటో గవర్నమెంటో ఏదన్నా కాంట్రాక్టో ఉద్యోగాలు చేసుకోండి, తప్పలేదు. అది జెంట్స్ విషయానికి ఇక ఉద్యోగాలు చేసే వాళ్ళ పరిస్థితి. ఒకవేళ ఇంట్లో ఉండే స్త్రీల పరిస్థితి, హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ బ్రహ్మాండంగా డే టైంలో 10-11 గంటలకు స్టార్ట్ చేసినా 3-4 గంటల వరకు చదువుకోవచ్చు. అంటే టైం అనేది ఉంటుంది మనకు. భవిష్యత్తులో నోటిఫికేషన్లు రాలేవు అని బాధపడడం కంటే వచ్చిన తర్వాత దాన్ని మనం ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నిరుద్యోగ సమస్య ఎక్కువ అయిపోయిన కొద్దీ ఉపాధ్యాయ పోస్టులు వేయరు, ఖాళీలు ఉంటేనే వేస్తారు, ఖాళీలు లేకపోతే వేయరు. అందులో ప్రభుత్వం బడ్జెట్ చూసుకుని మరి వేస్తుంది. 20,000 ఖాళీలు ఉంటే 10,000 భర్తీ చేస్తారు. ఏమనంటే బడ్జెట్ ప్రాబ్లం. 10,000 ఖాళీలు ఉంటే 6-7 వేలు వేస్తారు, 6-7 వేల ఖాళీలు ఉంటే 3-4 వేలు వేస్తారు. ఇది ఒక పెద్ద సమస్య కాబట్టి ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని పూర్తిగా భర్తీ చేయరు, ఏ ప్రభుత్వమైనా భర్తీ చేయదు. కాబట్టి మిత్రులారా, ఉన్న ఆ కొద్ది పోస్టుల్లోనే మనకు ఉద్యోగాలు సాధించుకోవాలంటే ఒకే ఒక్క అవకాశం ఉంది, అదొక్కటే. ఉద్యోగ నోటిఫికేషన్ రాకముందు నుంచే ప్రిపేర్ అవ్వండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సో దాంతోపాటు పార్ట్ టైం కూడా ప్రిపేర్ కావచ్చు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ కొద్ది రోజులు ఉందంటే ఫుల్ టైమ్గా ప్రిపేర్ అయినా సరిపోతుంది. సో ఈ విధంగా ఒక్కో రోజు కూడా లీవ్ పెట్టకుండా మరి ఉద్యోగాలు సాధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మిత్రులారా, జిల్లాలు విభజించడం వల్ల లాభం జరిగిందా నష్టం జరిగిందా? సో పెద్దగా లాభం లేదు సార్, పర్వాలేదు జిల్లాలు ఉంటేనే బాగుంటుంది సార్ అని మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఎందుకంటే మహా అంటే జిల్లాలో మీకు ఏమైనా పని ఉంటే జిల్లా కేంద్రానికి మహా అంటే సంవత్సరంలో మీరు 3-4 సార్ల కంటే ఎక్కువ ఏదైనా వర్క్ మీద వెళ్ళరు, అంతకంటే ఎక్కువ పెద్ద పనులేమి ఉండవు. కానీ జిల్లాల చాలామంది ఏమనుకున్నారంటే జిల్లాలు విభజించిన తర్వాత పోలీస్ స్టేషన్లు అయితే కాబట్టి పోలీస్ నోటిఫికేషన్స్, హాస్పిటల్స్, హెల్త్ సెంటర్లు అవి అయితే కాబట్టి ఆ రకమైన నోటిఫికేషన్స్, దాంతోపాటు గ్రూప్ ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎక్స్పాన్షన్ చేస్తారు కాబట్టి మండలాలు ఎక్కువైపోతాయి కాబట్టి గ్రామ పంచాయతీలు ఎక్కువైపోతాయి కాబట్టి విఆర్ఓలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ పోస్టులు విపరీతంగా ఉంటాయి. ఇక మాకు విపరీతమైన ఉద్యోగాలు వస్తాయని అందరూ ఒకప్పుడు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. కానీ ఒక్కసారి జిల్లాలు విభజించిన తర్వాత మళ్ళీ గదే ఎంఆర్ఓ 3-4 జిల్లాలకు ఇన్ఛార్జి, గదే పోలీస్ స్టాఫ్ 3-4 స్టేషన్లకు ఇన్ఛార్జి, ఇట్లా అయిపోయింది పరిస్థితి. కాబట్టి మిత్రులారా, పరిస్థితులు ఇప్పుడు జిల్లాలు పెరిగినంత మాత్రాన పెద్దగా స్టాఫ్ అయితే పెరిగినట్టు నాకేం అనిపించలేదు. సరే, జిల్లాలు పెరిగినా ఏదో కొద్దిపాటి మార్పు ఉన్నంత మాత్రాన ఈ నిరుద్యోగ సమస్య పూర్తిగా తగ్గిపోయిందని కానీ, లేకుంటే ఉన్నంతలో ఉన్న పోస్ట్ అయినా భర్తీ చేశారని కానీ సాటిస్ఫాక్షన్ కానీ ఎక్కడ లేదు. అందుకే మిత్రులారా, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. మా ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఉంది, కామారెడ్డి జిల్లా ఉంది, ఒక 30-40 పోస్టులు వచ్చినాయి. సరే, సంతోషపడండి అంతేగా. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు గంతే పోస్టులు అనుకోవాలి ఇక. ఎందుకంటే విభజించింది కాబట్టి తక్కువ కనిపిస్తున్నాయి. ఎక్కువ పోస్టులు ఉంటేనేమో ఒక దగ్గర ఉంటేనేమో ఎక్కువ పోస్టులు కనిపిస్తుంటాయి, అంతే తేడా, ఏం ప్రాబ్లం లేదు. సో సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ కండి. మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినాయి. సో దాంతోపాటు కొత్త బ్యాచ్లు సీరియస్గా చదువుకునే వాళ్ళు చదువుకోవచ్చు. సో మనది ఒక తెలుగు పుస్తకం కూడా ఉంది. సో కావాలనుకున్న వారు కామెంట్ బాక్స్లో ఒక మెసేజ్ పెడతాను, లింక్ పిన్ చేసి పెడతాను. సో అది చూసుకొని మీరు మనకు మెసేజ్ కూడా చేసుకోవచ్చు. సో ఇది friends video. Thanks for watching, bye.